Praise the Lord. April 11వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్యము కొలొస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనము. బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. అవును క్రీస్తునందు ప్రియమైన వారులారా, యెహోవా యందు భయభక్తి కలిగి ఉండుటయే తెలివికి మూలము. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు. తెలివియు వివేచనమును ఆయన నుండి వచ్చును. జ్ఞానము నీ హృదయమును చొచ్చును, తెలివి నీకు మనోహరముగా నుండును. జ్ఞానం సంపాదించువాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. వెండి సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞాన లాభం పొందుటయే మేలు. దేవుడే జ్ఞానమిచ్చువాడు. దేవుడు అంటున్నాడు, నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలు గైకొన్న ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడగుదువు. జ్ఞాన మార్గమును నేను నీకు బోధించెదను, యథార్థ మార్గంలో నేను నిన్ను నడిపించెదను. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.